హాయ్ అండి అందరికీ, welcome back to my channel B V sixty five vlogs Bhavani's Kitchen. ఈరోజు సంవత్సరం అంతా నిల్వ ఉండే కారపొడి ఎలా తయారు చేసుకోవాలి, ఎలా నిల్వ చేసుకోవాలో చూపిస్తాను. నెంబర్ ఫైవ్ రకం గుంటూరు మిర్చి తీసుకున్నాను. ఈ మిరపకాయలు వెడల్పుగా పొడుగ్గా ఉంటాయి. ఈ మెరూన్ కలర్లో ఉన్న కాయలు తీసుకోవాలి. ఈ మిరపకాయ కారంగా ఉంటుందండి, కలర్ కూడా రెడ్ కలర్లో వస్తుంది. ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మిరపకాయలు ఎండలో పెట్టే ముందు తొడిమలు తీసివేయాలి. మిరపకాయలు ఎండిన తర్వాత తీస్తే దగ్గు తుమ్ములు వస్తాయి. తొడిమలు తీయకుండా కారం పడితే కొన్ని రోజులకి రంగు మారిపోతుంది, రుచి కూడా తగ్గిపోతుంది. ఇంకొక విషయం అండి, ఇందులో తెల్లగా ఉన్న కాయల్ని వేరు వేయాలి, వాటిని తాలింపుల్లో వాడుకోవచ్చు. మిరపకాయలన్నిటికీ తొడిమలు తీసుకున్నాను. తెల్లకాయలు ఎక్కువ రాలేదండి, ఐదారు వచ్చాయి. రెండు మూడు రోజులు ఎండలో ఎండబెట్టాలి. మధ్య మధ్యలో పైకి కిందకి కలుపుకుంటూ ఉంటే అన్ని కాయలు బాగా ఎండుతాయి. మనం మిరపకాయల్ని ఏ రోజైతే ఎండలోంచి తీసుకొస్తామో అదే రోజు గిర్నీకి పంపించాలి. నేను రెండు రోజుల తర్వాత పంపించానండి. కారం చూడండి ఒకసారి వీడియోలో బరకగా వచ్చింది. గిర్నీ అతను చెప్పాడండి, మీరు ఎండలోంచి తీసిన రోజునే మరబట్టించాలి, లేదంటే బరకగా వస్తుందని. మనకి వీలుకాక లేటుగా పంపిస్తే మరలా ఎండలో పెట్టుకొని పంపించాలి. కారం మెత్తగా రావాలంటే ఆ విధంగా చేయాలి, లేకపోతే కొంచెం బరకగా వస్తుంది. మనం సంవత్సరం అంతా నిల్వ ఉంచుకుని కూరల్లో వేసుకుంటే మెత్తగా ఉంటే బాగుంటుంది. ఇందులో ఉప్పు కలపకుండా మరబట్టించాలి. ఉప్పు కలిపితే కలర్ మారిపోతుంది. మరబట్టించుకున్నాక రెండు మూడు గంటల పాటు ఆరబెట్టుకోవాలి. స్టీల్ డబ్బాలో పెట్టుకుంటే కారం రంగు మారదండి. రోజు వాడుకోవడానికి చిన్న డబ్బాలో తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.